Hi founders, good morning. ఎట్టకేలకు ప్రపంచవ్యాప్తంగా యాష్ గారి బర్త్డే వేడుకలు మరి అందరూ చాలా ఉత్సాహంగా జరుపుకున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే చాలా భారీగా జరుపుకున్నారు. మరి అది ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ నిజంగా ధన్యవాదములు. అదేవిధంగా ముఖ్యంగా మనం బర్త్డేలు ఇంకా ఏదైనా ముఖ్య విషయాలు మాట్లాడితే ఒక్కొక్క దేశానికి ఎంత పెద్ద పిఎం అయినా సీఎం అయినా ఆ దేశం వరకు మాత్రమే అభిమానం ఉంటుంది. కానీ ప్రపంచవ్యాప్తంగా మరి నిన్న జరుపుకున్నారంటే అది నిజంగా మన గ్రేట్ సీఓ గారికే ఆ గౌరవం అనేది దక్కింది. మరి ప్రపంచవ్యాప్తంగా ఇంతమంది అభిమానులచే అందరి ఇలా గొప్పగా జరుపుకున్నాడంటే నిజంగా ఆయన త్వరలో గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ అయితే ఖచ్చితంగా ఎక్కబోతున్నాడు. ఎందుకంటే ఆ కంపెనీ కాన్సెప్ట్ అలా ఉంది, ఆ కంపెనీ ప్రజలకు ఆ విధంగా ఉపయోగపడనుంది, హ్యుమానిటీ విషయంలో చాలా అడుగులు వేయబోతుంది అనమాట. ఓకే, ఎట్టకేలకు మన యాష్ గారికి మరి ఘనంగా పుట్టినరోజులు వేడుకలు జరిగాయని నేనైతే అనుకుంటా ఉన్నా. ఇక మనకు ఓ న్యూస్ థర్టీన్కు ఫాలోఅప్ మెసేజ్ అయితే వచ్చిందనమాట. అంటే ఇది ఒక ఫ్రెండ్లీ ఎక్స్ప్లెనేషన్గా చెప్పడం జరిగింది. మరి ఆ మెసేజ్ గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. ముందుగా మా విశ్వసనీయ నాయకులందరికీ మరియు సమాజ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. మీ సృజనాత్మకత, అభిరుచి మరియు ఉత్సాహం ప్రతిరోజు మాకు స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఆ లీడర్స్కు అదేవిధంగా సభ్యులకు అందరికీ అంటే మీ ఆలోచనలు మీకు ఇష్టమైనది, అదేవిధంగా మీ ఆ ఉత్సాహం మాకు ప్రతిరోజు స్ఫూర్తి అనేది చెప్తా ఉన్నారు. ఈ గమనిక కేవలం స్నేహపూర్వక వివరణ మాత్రమే. కాబట్టి ఇక్కడ ఇది ఒక ఫ్రెండ్లీగా కొంచెం చెప్పబోతున్నాం మీకు కొన్ని విషయాలు. ఇది అంతే, ఏ వ్యక్తిని ఉద్దేశించి రాయలేదు, ఖచ్చితంగా మందలింపు కోసం ఉద్దేశించబడలేదు. అంటే ఈ మెసేజ్ అని ఎవరిని పర్సనల్గా మరి ఉద్దేశించి రాయలేదు. అయితే ఎవరిని కొంచెం కమాండ్ కూడా చేయాలని లేదు అని చెప్తున్నారు. ఇది మన సమాజం అంతటా జరుగుతున్న అనేక సంభాషణలలో మనం గమనించిన దాన్ని ప్రతిబింబిస్తుంది. కమ్యూనిటీ సభ్యులు మీ సృజనాత్మకత, అభిరుచి, ఉత్సాహం ప్రతిరోజు మాకు స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి. ఓనర్స్ మనకే చెప్తున్నారు. ఈ గమ తర్వాత మీరు తీసుకొచ్చే శక్తి మరియు నిబద్ధతను మేము విలువైనదిగా భావిస్తాము. దయచేసి మేము చేస్తున్న ప్రయాణంలో మీ ఆశ, ఉత్సాహం, నమ్మకాన్ని పంచుకుంటూ ఉండండి.
కాబట్టి మనం తెచ్చే ఆ శక్తి, ఆ డెడికేషన్ అనేది ఒక విలువగా కంపెనీ భావిస్తుందంట. దయచేసి కంపెనీ పోయే ఈ మార్గంలో మనం ఏదైతే ఆశలు పెట్టుకున్నామో, ఏదైతే ఉత్సాహంగా ఉన్నామో, నమ్మకం పెట్టుకున్నామో అది అలానే పంచుకుంటూ ఉండండి అని క్లియర్గా చెప్పడం జరిగింది. అదే సమయంలో భవిష్యత్ మెకానిక్స్, ట్రాఫిక్ లేదా కమిషన్ల గురించిన అంచనాల కంటే నేడు మనకున్న వాస్తవాలపై దృష్టి పెడదాం. నేను ఎన్నోసార్లు చెప్పాను, ఈ ట్రాఫిక్ కమిషన్ల గురించి పదే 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 మాట్లాడడం కంటే ఏం జరుగుతున్నాయి ఇప్పుడు మెసేజ్ రూపంలో కంపెనీ మనకి ఏం చెప్తుంది, ఎల్సీ లీడర్లు ఎలా చెప్తున్నారు, సో దాని మీద మాత్రమే మాట్లాడదాం. రీసెంట్గా మన ఛానల్ వీడియోల అప్లోడ్లో కేవలం ఆ విషయాలు మాత్రమే ఉంటాయి. కాబట్టి మీ ఉత్సాహం శక్తివంతమైనది. తెలిసిన దానిలో మరియు నిజం అయిన దానిలో దాన్ని నిలుపుకుందాం. మన ఉత్సాహాన్ని ఏదైతే రియల్గా తెలుస్తుందో, నిజంగా మనకు కనిపిస్తున్నాయో దాన్నే నిలుపుకుందాం మన ఉత్సాహాన్ని అంటున్నారు. ఇక అసలైన విషయాలతో మొదలవుతే మార్పు ఇప్పుడే ప్రారంభమవుతుంది. ఆ మనం ఏదైతే ఆ చేంజ్ అనుకుంటున్నామో అది ఇప్పుడు ప్రారంభమవుతుంది. అంటే ఆల్రెడీ మార్పు ఇప్పటికే ప్రారంభమైంది అంటున్నారు. చూడండి, ఇప్పటికే అంటే ఎప్పుడో మొదల మొదలైంది. మీరు వేరే భవిష్యత్తును కోరుకుంటే ఈరోజే దాన్ని రూపొందించడం ప్రారంభించండి. మన కొత్త భవిష్యత్తులో అంటే ఇప్పటివరకు జీవితం వేరు, నెక్స్ట్ జీవితం వేరు. మరి ఆ జీవితాన్ని మనం కోరుకుంటే ఈ రోజు నుంచే దాన్ని రూపొందించడం ప్రారంభించుకోవాలి. అంటే దాని మీద ఒక అవగాహనకు మీరు పరిణామం చెందడానికి ముందు ఒక నిర్దిష్ట సంఘటన లేదా పరిస్థితి కోసం వేచి ఉండకండి. మనం మారాలంటే, మన ఆలోచనలు మారాలంటే, మన ఉద్దేశాలు మారాలంటే ఏదో జరగాలి, ఏదో పరిస్థితి రావాలి అని దానికోసం వేచి ఉండద్దు. పెరుగుదల ఇప్పుడే ప్రారంభమవుతుంది. ఆ డెవలప్మెంట్ స్లోగా స్లోగా అది ఇప్పుడు నుంచే ప్రారంభమవుతుంది అంటున్నారు. మనం గతం నుండి విలువైన పాఠాలు నేర్చుకున్నాము మరియు మనం ముందుకు సాగుతున్నప్పుడు ఆ పాఠాలను అన్వయించడం మన బాధ్యత. ఇంతకుముందు నుంచి ఎన్నో మనం చాలా నేర్చుకున్నాం మరియు మనం ముందుకు సాగుతున్నప్పుడు ఆ పాఠాలను అన్వ అన్వయించడం మన బాధ్యత. ఆ నేర్చుకున్న ఎన్ని మరి ముందుకు పోయేప్పుడు కొంచెం చూసి అడుగు వేయాలి, ఎక్కడ ఇబ్బందులు పడకుండా, ఎక్కడ కష్టాలు పడకుండా, ఎక్కడ స్టాప్ అవ్వకుండా. ముఖ్యంగా కంపెనీ అలానే ఇప్పుడు ముందుకు వెళ్తూ ఉంది, చాలా విషయాలు హైడ్ చేస్తూ ఉంది. కాబట్టి మేము ఆన్పాసివ్ థర్టీన్ ఎందుకు పెంచుకున్నాము అంటే కంపెనీగా నిజం, సమగ్రత, పారదర్శకత, వాస్తవాలతో నడిపించాల్సిన బాధ్యత మాకు ఉంది.
చూడండి, దారి ఎలాగంటే అప్ అండ్ డౌన్ లేకుండా, దిశలు మార్చకుండా ఒక కంపెనీగా ఆ నిజం అనేది ఆ సమగ్రంగా ఉండాల్సినది, ఆ పారదర్శకత, ఆ నిజాలతో నడిపించాల్సిన బాధ్యత ఉంది కాబట్టే గతంలో తప్పులు జరిగాయని వాళ్ళు అంగీకరిస్తున్నారు కాబట్టే మళ్ళీ మళ్ళీ అవి పునరావృత కాకుండా ఉండాలని మేము దృఢంగా నిశ్చయించుకున్నాం. ఎలాంటి ఆటంకం లేకుండా ప్రతి ఒక్కరిని సరైన గమ్యస్థానం వైపు నడిపించడమే మా లక్ష్యం. చూడండి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరిని మరి మంచి గమ్యస్థానం వైపు చేర్చాలని కంపెనీ లక్ష్యం పెట్టుకుంది. దానికి అనుగుణంగానే కొంచెం విషయాలు ఎవరికి తెలియనియట్లేదు. కొద్దిగా సమయం అనేది ఇప్పుడు పట్టిందనమాట. కాబట్టి కొన్ని తప్పుడు కథనాలు బయటి స్వరాల నుంచి ఉద్భవించాయి. తప్పుడు కథనాలు అంటే ఏంటంటే ఆధారం లేకుండా ఎప్పుడంటే అప్పుడు వస్తుంది దగ్గరలో ఆ విధంగా చెప్పడం అనమాట. కాబట్టి ఆ బయట ఆ స్పీచ్ల నుంచి ఇవి పుట్టాయి తప్పుడు కథనాలు. వారు డబ్బు సంపాదించడం, స్వీయ ప్రచారం లేదా అంతర్గత జ్ఞానం ఉన్నట్లు కనిపించడం వంటి ఉద్దేశాలను కలిగి ఉన్న వ్యక్తులు. మరి వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే పదే పదే డబ్బు గురించి వస్తుందని చెప్పడం. అదేవిధంగా స్వీయ ప్రచారం అంటే సెల్ఫ్ వాళ్ళే, అంటే ఒక పది మందికి వాళ్ళ విషయాలు చెప్పినప్పుడు ఓకే వీళ్ళు విలువైన వ్యక్తులుగా అందరూ వాళ్ళని గుర్తించుకుంటారని ఆ విధంగా చెప్పడం అనమాట. అదేవిధంగా అంతర్గత జ్ఞానం అంటే ఏంటంటే వాళ్ళకే పూర్తి ఇది కంపెనీ గురించి ఇలా జరుగుతుందని తెలుసు అనే విధంగా విధంగా చెప్తున్నారు తప్పుడు కథనాలు. మరి అలాంటి ఉద్దేశాలు కలిగి ఉన్న వాళ్ళే ఈ విధంగా బయట నుంచి తప్పుడు సమాచారం ఇస్తున్నారు అని చెప్తున్నారు. స్పష్టంగా చెప్పాలంటే ఎవరికీ ప్రత్యేక సమాచారం ఇవ్వబడదు, సన్నిహితులు లేదా కుటుంబ సభ్యులకు కూడా. ఇక్కడ యాస్ గారి కాన్సెప్టు, కంపెనీ కాన్సెప్టు పూర్తిగా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. మన వాళ్ళు లోకల్లో వాళ్ళ నుంచి వీళ్ళు, వీళ్ళ నుంచి వాళ్ళు, వాళ్ళ నుంచి వీళ్ళకు అందిస్తున్నారు. చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం, ఎవరికి ప్రత్యేక సమాచారం ఇవ్వబడదు. యాస్ గారు ఈవెన్ వాళ్ళ సన్నిహితంగా ఉండే వాళ్ళకి కానీ, ఎల్సీ లీడర్లకు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వడంట. అంత ప్రత్యేక సమాచారం అంత హైట్లో పెట్టాడు, నిజంగా గ్రేట్ అది. మరి ఎవరైనా బహిరంగంగా పంచుకునే ముందు ప్రత్యేకమైన అంతర్దృష్టిని కలిగి ఉన్నారని చెప్పుకుంటే అది నిజం కాదు. ఇంకా సమాచారం ఇది వచ్చింది, ఇది రాబోతుంది అని ఎవరైనా మీతో ఆ విషయాలు, ఆ డీటెయిల్స్ పంచుకున్నారనుకోండి, అవి అది నిజం కాదు అంటున్నారు. కాబట్టి ముందే నేను చెప్తున్నా ఎన్నోసార్లు, ఏ మన లోకల్ లీడర్కు తెలియదు, ఏ ఎల్సీ లీడర్లకు తెలీదు. ఇంకా కొందరు అంటారు మాకు టెక్ టీం నుంచి ఆ టీం నుంచి తెలుసు అని. ఎవ్వరికి సమాచారం ఇవ్వబడదు అని యాస్ గారు కరాఖండిగా ఇక్కడ చెప్తున్నారు. చాలామంది వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మి అదే జరుగుతుందేమని భ్రమపడకండి దయచేసి.
ఎందుకంటే రీసెంట్గా అవే జరుగుతున్నాయి చాలా చోట్ల. ఒక నలుగురు ఐదు మంది వాళ్ళు వీళ్ళు మాట్లాడుకోవడం, అదే సమాచారాన్ని అందరికీ అందజేయడం. వాస్తవంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు, ఆశతో ఉన్న వాళ్ళు ఓకే అది నిజమేమో, అది వస్తుందేమో, రాబోతుందేమో అని చాలామంది ఆ డేట్ దాటిపోయేసరికి మళ్ళీ ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఓ న్యూస్ నుండి మరి ఆయన రెండు గ్లోబల్ అప్డేట్లు చెప్పాడు. అక్కడి నుంచి క్లియర్గా మన కళ్ళెదురుగా కంపెనీ ఏం చెప్తానో ఏం చేస్తామో అది క్లియర్గా చూపిస్తుంది. ఇంకా వేరే వాళ్ళ మన మాటలు నమ్మి మళ్ళీ అది దాటిపోయినప్పుడు బాధలు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ వాస్తవం ఏదంటే ఓనిస్ అనే రూపంలో మనకు ఆ డైరెక్షన్ ఇస్తున్నారు ఎలా ఉంటుందని, దాన్ని మాత్రమే రియాలిటీగా నమ్మండి. అదేవిధంగా ఇప్పుడు ఇంకా ముందు రాబోయేది ఏముందంటే ఓనిస్ అప్డేట్లలో మరియు తదుపరి గ్లోబల్ లైవ్ త్రీ అప్డేట్లో చాలా సమాచారం మరియు స్పష్టత వస్తాయి. ఇది ఫైనల్గా మనకు కావాల్సిన అప్డేట్. యాక్చువల్గా ఇంతకుముందు మెసేజ్లో ఓనిస్ లెవెన్లో చివర్లో యాస్గర్ లైవ్ వెబ్ లైవ్ అప్డేటు ఉండబోతుంది సెప్టెంబర్ నెలలో అన్నారు. ఆల్రెడీ టూ వీక్స్ అయిపోయింది. ఈరోజు పదహారో తేదీ. ఖచ్చితంగా ఈ వారంలో ఆయన మీటింగ్ పెట్టే అవకాశం, చాలా సమాచారం స్పష్టత వస్తుంది అందులో అంటున్నారు. సో ఇదొక గొప్ప న్యూస్గా మనం చెప్పుకోవచ్చు. దయచేసి గుర్తుంచుకోండి, ఊహాగానాలు కంపెనీ స్వరం కాదు. మీరు ఎక్కడ ఏమి విన్నా, మీరు ఎక్కడ ఏమి అనుకున్నా, ఎక్కడ ఏమి ప్రచారం చేసినా అది కంపెనీ అప్డేట్ కాదు. మా లక్ష్యం మారదు. కలిసి ఒక ప్రకాశవంతమైన కొత్త అధ్యాయానికి ముందుగానే సిద్ధం అవుతున్నాం. ఇక్కడ ఏదైతే కంపెనీ మొదట అనుకుందో అది మారదు. మనందరం కలిసి ఒక ప్రకాశవంతమైన కొత్త అధ్యాయానికి ముందుగానే సిద్ధమవుతున్నాం. మీ నమ్మకానికి, మీ ఉత్సాహానికి, మీ నిరంతర కృషికి ధన్యవాదాలు. కాబట్టి కలిసి మనం ముందుకు సాగడమే కాదు, నిజంగా అసాం అసమానమైన దాన్ని నిర్మిస్తున్నాం. చూడండి ఫైనల్ చూడండి, మనందరం కలిసి వెళ్ళడమే కాదు, అసమానమైన దాన్ని అంటే ఇంకా ఎక్కడ మనకు జరిగేది ఎక్కడ సమానం ఉండదన్నమాట. అలాంటి దాన్ని మనం నిర్మిస్తున్నామని కంపెనీ మనకు తెలియజేస్తూ అద్భుతంగా చాలా ఉత్సాహంగా ఉండడానికి ఆయన బర్త్డే తర్వాత రోజు తర్వాత రెండు మరి మనందరికీ ఒక అద్భుతమైన సపోర్ట్ రూపంలో రావడం జరిగింది. కాబట్టి మ్యాక్సిమం సెప్టెంబర్ మంత్ మంత్ ఖచ్చితంగా ఒక మంచి న్యూస్తో ఫౌండర్స్ హ్యాపీ అయ్యే మంత్గా నిలిచిపోతుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. క్లియర్గా ఇచ్చారు. గ్లోబల్ అప్డేట్ త్రీలో చాలా సమాచారం, స్పష్టత మరి అది రాబోతుంది అంటున్నాడు. కాబట్టి ఓకే, కంపెనీ పైన ఇన్ని రోజులు ఆ నమ్మకాన్ని ఈ ఈ మ్యాక్సిమం ఈ ఇరవై ఐదు ఈ నెల లాస్ట్ వరకు కొంచెం ఓ ఓర్చుకోండి, అన్ని విషయాలు తెలియబోతున్నాయి. కాబట్టి అంతవరకు కొద్దిగా జాగ్రత్తగా ఐడీలు కాపాడుకుంటూ, ఓపెన్ చేసుకుంటూ, చూసుకుంటూ, రియల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే తెలుసుకుంటూ ఒక ఒక నిర్ణయం మానసికంగా దృఢంగా ఉండాలని నేనైతే ఫౌండర్స్ను కోరుకుంటూ, ఓకే ఫౌండర్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ధన్యవాదాలు. Good bye.